కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈరోజు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా, నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా జవహర్ బాల్ మంచ్ తెలంగాణ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి చిల్డ్రన్స్ ఫీస్ట్ మన కూకట్పల్లిలో జరగటం చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పెద్దలు, మనందరికీ ఆప్తులు, మన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ అన్న గారికి, అలాగే ఫార్మర్ ఏఐసిసి సెక్రటరీ ప్రవీణ్ దావర్ గారికి, మరి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి రిషికేష్ రెడ్డికి, సునీల్ యాదవ్ వారి మిత్ర బృందం అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పండిట్ నెహ్రూ గారికి పిల్లలన్నా పిల్లల యొక్క మరి అభివృద్ధి అన్నా కూడా వారికి ఎంతో ఇష్టం కాబట్టి వారి పుట్టినరోజుని మరి పిల్లల దినోత్సవంగా జరుపుకోవటం అనేది చాలా సంతోషకరమైన విషయం. నిజంగా కూడా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా మరి వాళ్ళకి ఏడెనిమిది సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి ఈ సమాజం యొక్క ప్రభావం వారి మీద ఉంటుంది. ఆ ప్రభావాన్ని తల్లిదండ్రులు కానీ టీచర్స్ కానీ చక్కటి దావలో పెట్టినప్పుడు ఆ పిల్లలు చక్కటి మరి అభివృద్ధిలోకి రావడానికి దోహదం చేస్తుంది. అలాగే ఇది ఎందుకు చెప్తున్నానంటే, నెహ్రూ గారు వారి జీవిత చరిత్ర నేను చదివినప్పుడు నిజంగా మూడు వేల పైన రోజులు ఆయన జైల్లో గడిపారట వివిధ కారణాలతో. అప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారిని వారు లేఖల ద్వారా ఆవిడ్ని మోటివేట్ చేసి మరి ఒక బ్రహ్మాండమైన నాయకురాలుగా తీర్చిదిద్దారు. ఆమె మన దేశానికి ఒక ప్రధాని, మహిళా ప్రధానిగా, మొట్టమొదటి మహిళా ప్రధానిగా ఈ దేశానికి ఎనలేని సేవలు అందించారు. ఈ విషయం పిల్లలందరికీ తెలియాలి. ఎందుకు చెప్తున్నానంటే నేటి బాలలే రేపటి పౌరులు. వారిని తీర్చిదిద్దడంలో తల్లిదండ్రులు, సమాజంలో తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ మనలాంటి పెద్దల బాధ్యత ఎంతో ఉంటుంది. కాబట్టి ఈ భావి భారత పౌరులు తీర్చిదిద్దే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని, దానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడూ అండగా ఉంటుందని, మరి వాళ్ళ విద్యారంగంలో అనేక రకమైన ప్రోత్సాహకాలు తీసుకొచ్చి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అన్న మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ విద్యని ప్రోత్సహించడంలో బ్రహ్మాండంగా తోడ్పాటు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రకంగా ముందుకు సాగాలి, పౌరులందరినీ తీర్చిదిద్దాలని మంచి సదుద్దేశంతో ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు సునీల్ యాదవ్, రిషి వాళ్ళందరికీ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా బ్లాక్ ఏ, బ్లాక్ బి ప్రెసిడెంట్లు, మరి మా అనేక మంది డివిజన్ నాయకులు, ఇది పార్టీ ప్రోగ్రాం కాకపోయినా కూడా అన్న వస్తున్నారంటే గౌరవంగా మా బాధ్యతగా మేము అందరం ఇక్కడ ఉండాలి కాబట్టి ఇది పిల్లల కార్యక్రమం అయినా కూడా మా తమ్ముడు రఘు కూడా వచ్చాడు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఇవాళ పిల్లలు ఇచ్చిన సాంస్కృతిక ప్రోగ్రాంలు చూస్తే నిజంగా ఇందాక దుర్గమ్మ ప్రోగ్రాం చూస్తే నా కళ్ళల్లో నీళ్లు చెమర్చాయి. ఆ తల్లిని, ఆ పిల్ల, ఆ పాప పేరు తెలియదు కానీ ఎంత చక్కగా ఆమె అభినయం చేసిందంటే శివుడి పాత్రలో కానీ మరి ఆ దుర్గమ్మ గారి పాత్రలో ఆ పిల్లలు చేసినటువంటి అభినయం చూస్తే నా కళ్ళు చెమర్చాయి. మరి అంత చక్కగా తీర్చిదిద్దిన వారి తల్లిదండ్రులకు కానీ మరి ఆ టీచర్స్ కానీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ కా ఈ అవకాశం కల్పించిన మా అన్న, మా పెద్దలు మహేష్ గౌడ్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you all.